Hello, welcome to Kanakadurga dairy farm అండి. ఈ వీడియో మొదటగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి కృష్ణగిరి డిస్టిక్ అండి, కృష్ణగిరి తమిళనాడు అండి, కరిమంగళం కరిమంగళం సంత అండి ఇది. అక్కడ దూడలు అండ్ ఆవులు అమ్ముతారండి. అక్కడ కొంచెం దూడలు కొంచెం క్వాలిటీ ఉంటాయని అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆవుల్ని తీసుకోలేదండి. ఇక్కడ తమిళనాడులో ఆవులు కొంచెం మిల్కింగ్ తక్కువ ఇస్తాయి, ఇక్కడ అంత గ్యారంటీగా ఉండవండి మిల్కింగ్. కాకపోతే దూడల కోసం అని వెళ్ళినాము. అక్కడ దూడలు కావాలంటే ఒకళ్ళకి వెళ్ళినాము, తీసుకున్నాము. ఒక ఐదు దూడలు తీసుకున్నామండి. చిన్న దూడలు, ఐదు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు ఆ మధ్యలో ఉండే దూడలు ఒక ఐదు తీసుకున్నామండి. ఇక్కడ దూడలు క్రాస్ హెచ్ఎఫ్లు అండ్ ప్యూర్ హెచ్ఎఫ్లు మరియు Jersey Jersey pure Jersey, cross Jersey దూడలు దొరుకుతాయండి. కరిమంగళం సంత, కరిమంగళం తమిళనాడు, కృష్ణగిరి దగ్గరలో ఉంటుందండి. కృష్ణగిరి నుంచి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. చూడండి దూడలు ఎలా ఉన్నాయో ఒకసారి. దూడలు పెంచుకునే వాళ్ళు ఒకవేళ దూడలు ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి, మంచి హెచ్ఎఫ్ దూడలు ఇప్పిస్తామండి ఎవరికైనా కావాలంటే. చూడండి ఫ్రెండ్స్, ఇది కరిమంగళం సంత ఎట్లా ఉందో సంత. దూడలు కూడా క్వాలిటీలు చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి. ఇట్లా కొంచెం మారుబేరగాళ్ళు తెచ్చి అమ్ముతూ ఉంటారు. ఇట్లా వరుసగా పెట్టుకునే వాళ్ళు మారుబేరగాళ్ళు అండి. ఒక్కొక్కటి పట్టుకునే వాళ్ళు కొంచెం, వాళ్ళు కూడా మారుబేరగాళ్ళే, కొంచెం తక్కువలో రీజనబుల్లో అమ్ముతారు. చూడండి దూడ ఎలా ఉందో, హైట్ మనిషి గోడల దగ్గరకు ఉన్నది. అవి వచ్చేసి ఒక నలభై వేల నుంచి యాభై ఐదు వేల మధ్యలో అవుతుందండి. ఈ చిన్న దూడలు చూడండి ఎలా ఉన్నాయో. ఒకటి ఎనిమిది నెలల నుంచి సంవత్సరం మధ్యలో ఉంటుంది, ఒకటి ఐదు నెలలు అట్లా ఉంటుంది. ఇది ఇవి దూడలు వచ్చేసి సంవత్సరం పైన ఉన్న దూడలండి. ఇవి సైజులు చూడండి, కలర్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ఇంకా పళ్ళే లేదండి, పాల పళ్ళ మీద ఉన్నవి ఈ దూడలు. వీటి కాస్ట్ వచ్చేసి నలభై వేల పైన ఉంటుందండి, నలభై వేల పైన ఉన్నవి. వాళ్ళని అడిగినాము, వాళ్ళైతే డెబ్బై వేలు చెప్పినారు మనకి ఒక్కొక్క దూడ. కాకుంటే వాళ్ళు చెప్పినంత ఉండదు, మనం కొంచెం కొద్ది నుంచి పోవాలి. వాళ్ళు డెబ్బై వేలు చెప్పారా అని వాళ్ళు ఏమనుకుంటారో అని మనం అడిగితే లాస్ అయిపోతాము. కొంచెం బేరం అనేది చిన్న నుంచి కొంచెం తక్కువ నుంచి అడుక్కుంటూ వెళ్ళాలండి. క్వాలిటీని చూసి అడగాలి. క్వాలిటీలు చూసి అడిగితే కొంచెం మంచిగా ఉంటుంది. అదేదో వాళ్ళు ఎక్కువ చెప్పారు, మనం ఒక ఐదు వేలు తక్కువ అడుగుదాం, పదివేలు తక్కువ అడుగుదాం అనుకుంటే ఇది బేరం అండి. వాళ్ళు ఎంతైనా చెప్పుకుంటారు, మనం అడిగే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో దూడలు. ఇది సంత, ఇది వచ్చేసి తమిళనాడు అండి, తమిళనాడు స్టేట్. ఇక్కడికి ఎక్కువ వెళ్ళమండి. ఒకవేళ ఎవరికైనా దూడలు కావాలంటే వస్తాము ఇక్కడికి. ఒకవేళ మీరు ఆవులు కావాలన్నా కానీ ఈ రోడ్డుకి కానీ తమిళనాడుకి కానీ వెళ్ళకండి, కొంచెం రిమార్క్ ఉన్నది అక్కడ ఆవులు అన్నీ.
మనకి ఇక్కడ సర్దానగర్లో తెచ్చి అమ్మే ఆవులు కూడా అన్నీ హైదరాబాద్లో తీసుకునే వాళ్ళు సర్దానగర్లో తెచ్చేవన్నీ కూడా ఈ రోడ్ నుంచే తెస్తారండి. ఖచ్చితంగా సర్దానగర్లో సంతలో అమ్మేటోళ్ళు ఈ రోడ్ సరుకే తెస్తారు. సర్దానగర్లో అమ్మేటోళ్ళు ఎవ్వరు అసలు చింతామణి సంతకు ఎవరు రారండి. నేను చూస్తా కాబట్టి నాకు తెలుసు. ఎవరో ఒకళ్ళు వస్తారు చింతామణి సంతకి, తక్కువలో తక్కువ ఒక ఇద్దరు ఒకళ్ళు వస్తారు. వాళ్ళ పేర్లు కూడా తెలుసు కానీ చెప్పనవసరం లేదండి. ఒకవేళ చూడండి, బ్రీడ్ని బట్టి తీసుకోండి ఎవరైనా కానీ, కలర్లు బట్టి, వాటి సైజులను బట్టి, వాటి కింద రొమ్ము కట్టును బట్టి దూడలు కూడా చూసి తీసుకోండి. నాలుగు సన్లు గ్యాప్ ఉంటే తీసుకోవాలండి రొమ్ము. చూడండి వాళ్ళు ఎలా కాల్చారో దీని కొమ్ము చూడండి ఒకసారి. పెద్ద ఒక ఒక రూపాయి బిళ్ళ కంటే కొంచెం పెద్దగా ఉండే వాటిని పెట్టి కాల్చారు. ఈ కొమ్ములు ఎలా కాల్చారో చూడండి. ఇవన్నీ సైజులు కొంచెం ఉన్నాయండి సైజులు. ఇవి ముప్పై వేల నుంచి ఉంటాయి ఈ సైజులు. ఇంకొక రెండు మూడు నెలలు, నాలుగు నెలలు, ఒక ఆరు నెలల్లో ఇవన్నీ హీట్కి వస్తాయండి. మనం పెట్టే ఫీడింగ్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ హీట్కి వస్తాయి. రైతులు గమనించి తీసుకోండి, ఎక్కడైనా నష్టపోవద్దండి. మా దగ్గరనే తీసుకోవాలని లేదు, ఎక్కడ తీసుకున్నా కానీ జర జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. ఇగో ఈ దూడ చూడండి, ఒక అవగాహన కోసం దీని సన్లు తీయటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో గ్యాప్, ఒక సన్నికి ఒక సన్నికి ఎంత గ్యాప్ ఉందో చూడండి. ఎడం కూడా ఎంత ఎడం ఉందో చూడండి. మంచిగా ఉన్నాయి దీని సన్లు అయితే, జబర్దస్త్గా ఉన్నాయి. నాకైతే ఇట్లా ఉండాలండి సన్లు, బాగా నచ్చినవి. ఈయన పెద్ద దళారండి, దూడలు తెచ్చి అమ్ముతుంటాడు ఆ మార్కెట్లో. వాళ్ళైతే ఈ దూడలకు వచ్చేసి యాభై వేల నుంచి డెబ్బై వేల మధ్యలో చెప్పినారు. మనమైతే ఒక ముప్పై ఐదు వేల నుంచి ముప్పై వేల నుంచి అడగాలండి. జెర్సీ చూడండి ఫుల్ రెడ్ ఉంది. అంతే హెచ్ఎఫ్లు చూడండి, హెచ్ఎఫ్లు అండ్ హోల్స్టన్ హెచ్ఎఫ్ క్రాస్లు ఉన్నాయి. జెర్సీ జెర్సీ క్రాస్లు కూడా ఉన్నాయి. చూసి తీసుకోండి ఫ్రెండ్స్, ఎవరికన్నా దూడలు కావాలన్నా కానీ. ఎక్కువ కమిషన్లు తీసుకొని అమ్మిపిస్తారండి ఎక్కువ రేటుకి. అట్లా కాకుండా మీకు వచ్చిన ఐడియా రేటుకి మీరే ఇంత రేటుకి అడగండి అని చెప్పాలి కానీ వాళ్ళు వాళ్ళ నోటితో అడగొద్దండి. మీరు అడిగిన రేటుకే వాళ్ళు అడగాలి. అట్లయితేనే మీరు బేరం చేసుకోవాలండి. అట్లయితేనే సంతలకు వెళ్ళండి, అట్లయితేనే సంతలో తీసుకోండి. ఒకవేళ ఆవులు తీసుకుంటే ఆవులు కూడా గ్యారంటీ ఏమైనా ఉందా లేదా, ఒకవేళ మీ చుట్టుపక్కల షెడ్లల్లో తీసుకుంటారు కదా, ఆ షెడ్లల్లో ఏమైనా గ్యారంటీ ఉందా లేదా, నాలుగు సార్లు గ్యారంటీ ఇస్తారా, ఒకవేళ ఆవును తీసుకుంటే ఆవు ఎన్ని లీటర్లు గ్యారంటీ ఇస్తుంది, వాళ్ళు ఒక పన్నెండు లీటర్లు చెప్పారు అనుకో, మీరు ఒక పది లీటర్ల గ్యారంటీ ఇస్తారా, ఒకవేళ ఆ పది లీటర్లు ఇవ్వకపోతే ఏం చేయాలి అనేది ఆలోచించి ఆవును తీసుకోండి. షెడ్లలో తీసుకుంటే, సంతలో తీసుకుంటే ఇంకా మీకైతే గ్యారంటీ ఉండదండి. సంతలలో తీసుకుంటే అది క్వాలిటీని బట్టి దాని రొమ్ము కట్టును బట్టి చెప్తాం, మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, దూడలు అయితే ఇలా ఉన్నాయి.
ఒకవేళ ఎవరికన్నా కావాలంటే మనకు దూడలు కాల్ చేయండి. ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ తీసుకోండి. ఒకవేళ దూడలు ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా మనం చెప్తామండి. చూడండి ఫ్రెండ్స్, దూడలు అయితే క్వాలిటీలు అయితే బాగున్నాయి, ఇలా ఉంటాయండి. ఇవన్నీ ప్యూర్ హెచ్ఎఫ్లో ఉన్నాయి. ఒక సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఎబోవ్ ఉన్నాయండి. ఇది వైట్ది అయితే ఫుల్ క్వాలిటీ ఉందండి. ఒక ఎయిటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో ఉంది క్వాలిటీ. ఇవి చిన్న దూడలు అండి. ఇవి ఒక పన్నెండు వేల నుంచి పదిహేను వేలు ఇరవై వేల మధ్యలో వస్తాయి. ఇది జెర్సీ అండి. చూడండి, ఇది హెచ్ఎఫ్ హోల్స్టన్ క్రాస్లో ఉందండి దూడ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇవి దూడలు అయితే ఇట్లుంటవి దూడలు అయితే. ఇక ఆవులు అయితే కొంచెం ఇక్కడ బాగోవండి, ఇక్కడైతే తీసుకోవద్దు తమిళనాడులో ఆవులు. దూడలు తీసుకోండి ఎవరికన్నా కావాలంటే. కొంచెం దూడలు అయితే ఇప్పుడు సిమ్ చేంజ్ అయినాయి కాబట్టి అవి దూడలను కూడా తీసుకోమంటున్నాను. కొంచెం ఆవులు అయితే ఇక్కడ మిల్కింగ్ తక్కువ ఉంటుంది, అందుకనే తీసుకోవద్దని చెప్తున్నాను. ఒకవేళ మీకు ఆవులు కావాలంటే చింతామణిలో తీసుకోండి. కొంచెం చింతామణి అయితే బెటర్ అండి కర్ణాటకలో. మన ఇండియాలో కొంచెం మనకు దగ్గర అందుబాటులో ఉండే ఆవులల్లో కొంచెం చింతామణి బెటరు. కొంచెం మిల్కింగ్ కూడా బాగా ఇస్తాయండి. ఇది చూడండి దీని క్వాలిటీ కూడా దూడ. ఇది దీని ధర వచ్చేసి మనకి వాళ్ళు ఒక పద్దెనిమిది వేలు చెప్పినారు. మనకు అటు ఇటుగా ఒక పదిహేను వేలు అట్లా వస్తుందండి. దూడ అయితే బాగున్నది, రీజనబుల్నే ఉన్నది. దూడల రేట్లు కూడా కొంచెం బాగున్నాయి ఫ్రెండ్స్. కొంచెం ఆవులు అయితే కొంచెం రేట్లు ఎక్కువ ఉండటం వల్ల దూడల మీద పడినారు చాలామంది. దూడలు కూడా జర రేట్లే ఎక్కువ ఉన్నాయి. చూడండి, అట్లా చూసి తీసుకోవాలండి. ఎవరైనా దూడని తీసుకునేటప్పుడు అన్నీ చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఎవరైనా ఆవులు కొంటే కొత్తగా డైరీ పెట్టేవాళ్ళు ఒకటే అండి నా సజెషను, మీరు ఎవరన్నా ఆవులు కొంటే గ్యారంటీ మీద తీసుకోండి అంతే. మీకు ఒకవేళ ఆవుల మీద అవగాహన లేకపోయినా కొంచెం ఇన్సూరెన్స్ చేయించుకోండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ చేయించుకుంటే ఆవుకి ఏదైనా అయినా కానీ మనకి కొంచెం ఆవులో ఒక డెబ్బై పర్సెంట్, ఒక లక్ష రూపాయలు పెడితే ఒక డెబ్బై వేలు అన్న వస్తాయి మనకి. కొంచెం రిస్క్ లేకుండా ఉంటుంది, కొంచెం ధైర్యంగా ఉంటుంది. చూసి తీసుకోండి. అలా ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి అయితే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత క్లెయిమ్ అవుతుందండి. మీరు కట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఆవు చచ్చిపోయినా కానీ మనకు మనీ వస్తాయి. వేరే డైరీ ఫామ్ నుంచి అయితే ముప్పై రోజులు నలభై రోజులు ఉంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ అయితే తక్కువ ఉంటుంది. జర ఆ బ్యాంక్ నుంచి అయితే తీసుకోండి. ఇవి మనం తీసుకున్న దూడలండి. ఈ ఐదు దూడలు ఈ ఐదు దూడలు వచ్చేసి పదమూడు వేల నుంచి ఇరవై వేల మధ్యలో పడినాయండి. ఇరవై వేల మధ్యలో. చూడండి క్వాలిటీలు అయితే ఎలా ఉన్నాయో నేను ఇప్పించిన ఇవి దూడలు. చూడండి ఫ్రెండ్స్, తీసుకొని అక్కడ కట్టేసామండి దూడలు అయితే. అవైతే మనం ఇప్పించినవి దూడలు. మీకు ఎవరికన్నా అలాంటి క్వాలిటీలు కావాలంటే చూడండి. ఇవన్నీ వాళ్ళు వేరే వాళ్ళు తీసుకొని ఇవి కట్టేసుకున్నవి, అవైతే మనం తీసుకున్నవి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే దూడలు ఉంటాయి. ఓకే అండి, రైతు గమనించి తీసుకోండి ఎక్కడ తీసుకున్నా. Okay friends, thank you.